Hi friends, welcome to Khan. ఈరోజు మీకు మాగుంట లేఅవుట్లో మాగుంట లేఅవుట్లో లగ్జరీ ఏరియా, మంచి అపార్ట్మెంట్, మూడో floor, twelve hundred square feet, మంచి అపార్ట్మెంట్, కార్ పార్కింగ్, ఓకేనా? ఒక అద్భుతమైన ఫ్లాట్, బడా హాల్, పెద్ద హాల్ చూపిస్తారండి. చూడండి ఎంత పెద్ద హాల్ చూడండి, మొత్తం సీలింగ్, పెద్ద హాల్ ప్లస్ మాస్టర్ బెడ్రూమ్ చూడండి. బెడ్రూమ్ కూడా చూడండి, లోపల చూపించు, లోపల బెడ్రూమ్ చూపించు. చాలా పెద్ద పెద్ద బెడ్రూమ్ అండి. రండి ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను రండి. ఇక్కడ చూడండి ఇంకో బెడ్రూమ్ చూడండి, నీట్గా, చాలా నీట్గా. రెండింటికి అటా అటాచ్ వాష్రూమ్స్ అండి,
నేను కొత్తగా చేయించింది నేను ఆల్రెడీ.
రెండింటికి అటాచ్ బాత్రూమ్స్ ఉన్నాయి, వాష్రూమ్స్ అండి. ఇది మంచి దేవుడు, పెద్ద దేవుడు రూమ్, ఓకేనా? మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు అనమాట. రండి మీకు కిచెన్ చూపిస్తారండి. చూడండి పెద్ద కిచెన్, ఓకేనా? బాగుంది చూడండి, ఎంత బాగుంది చూడండి కిచెన్. ఇదండి మళ్ళీ వాష్ అవుట్ ఏరియా. ఇక్కడ మనం వాష్ వాషింగ్ రూమ్స్ కానీ క్లీన్ చేసుకోవడానికి బట్టలకి అన్నిటికీ, ఓకేనా? రండి
బాల్కనీ చూపిస్తాను ఇప్పుడు.
మీకు బాల్కనీ చూపిస్తారండి. ఇదండి బాల్కనీ, పెద్ద బాల్కనీ, ఓకేనా? ఇట్లా మనం వాళ్ళు నీట్గా ఓపెన్ చేసుకుని చూసుకోవచ్చు, పెద్ద బాల్కనీ. రైట్ రండి. హాల్ చాలా పెద్ద హాల్ అండి, ఓకేనా? చూడండి చాలా పెద్ద హాల్, మంచి లగ్జరీ ఫ్లాట్, ఓకేనా? అటువంటిది మాగుంట లేఅవుట్ మీకు యాభై లక్షలకి అరవై లక్షల లోపల కూడా దొరకవు. అటువంటిది ఖాన్ ప్రాపర్టీస్ నలభై ఏడు లక్షలు తీసుకువచ్చింది. మనం మాట్లాడితే ఇంకా తగ్గచ్చు అనమాట. ఒక మంచి అపార్ట్మెంట్, లగ్జరీ అపార్ట్మెంట్, ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.